శ్రీ మాత్రే నమః. మీరందరూ నా ఛానల్ ఇంతగా ఆదరిస్తున్నందుకు చాలా ధన్యవాదములు. Sita Lakshmi dhavala. నేను ఒక వాట్సాప్లో పోస్ట్ చదివాను, నాకు చాలా బాగుందనిపించింది. అందుకని మీ అందరికీ చదివి వినిపిద్దామని. అంటే ప్రస్తుత సమాజంలోనే మనుషులు ఎలా ఉన్నారు, ఎలాగ అర్థం చేసుకునే బదులు అపార్థాలే ఎక్కువగా ఉన్నాయి అనేది చూపు, చిన్న చూపు, అవహేళన, పశ్చాత్తాపం, దీని తాలూకా సారాంశం. అయితే మనము ఇప్పుడు కథలోకి వెళదాం. ఈ కథానేరలోకి ఒక ఇరవై నాలుగు సంవత్సరాల యువకుడు తన వృద్ధులైన తల్లిదండ్రులతో రైలు ప్రయాణం చేస్తున్నాడు. రైల్లో కిటికీ పక్కనే చోటు దక్కడంతో చాలా ఆనందపడిపోతున్నాడు అన్నమాట. మనలో చూడండి, చాలామందికి కిటికీ దగ్గర కూర్చోవాలి, ఆ వెళ్తున్నామో అవన్నీ, ఆ ప్రకృతి, ఆ అందాలేంటి, ఆ చెట్లు, తోటలు, కొండలు, గుట్టలు, రాళ్ళు, సెలయేళ్ళు, ఆ నదులు అవన్నీ కూడా చూస్తుంటే చాలా ఆనందపడిపోతూ ఉంటాం కదా. అలాగే ఆ యువకుడు కూడా చాలా ఆనందపడుతున్నట్ట. ఆ ఎదురుకుండా బెర్తులో కూర్చున్న ఓ నలుగురు యువకులు ఈ యువకుడినే చూస్తున్నారు. రైలు స్టేషన్ నుండి బయలుదేరింది. ఇంతలో ఆ యువకుడు, నాన్న నాన్న చూడు చూడు, ప్లాట్ఫామ్పై మనుషులందరూ వెనక్కి నడుస్తున్నారు అని గట్టిగా కేరింతలు కొట్టి నవ్వుతున్నాడు. పక్కనున్న నలుగురు కుర్రోళ్ళు ఈ యువకుడినే చూస్తూ వెకట వెకిలిగా నవ్వుకుంటున్నారు. ఇంతలో రైలు స్టేషన్ దాటి అలా అలా అలాగా పల్లె ప్రాంతాల వైపుగా వెళ్తోంది. మళ్ళీ యువకుడు గట్టిగా, నాన్న నాన్న చూడు చూడు, చెట్లు, కొండలు, రాళ్ళు అన్నీ వెనక్కి వెళ్ళిపోతున్నాయి అని కేరింతలు మొదలుపెట్టాడు. పక్కన ఉన్న నలుగురిలో ఒక యువకుడు, అవునా, వెళ్ళు, వెళ్ళి గట్టిగా పట్టుకో, పారిపోతున్నాయి కదా అని గేలి చేశాడు. ఇది విని కూడా ఆ యువకుని తండ్రి హాయిగా నవ్వుతూ సరే అంటూ కొడుకు వైపు చూస్తూ ఆనందంగా ఉన్నాడు. మళ్ళీ యువకుడు గట్టిగా, నాన్న నాన్న చూడు, అన్నీ వెనక్కి వెళ్ళిపోతున్నా మేఘాలు మాత్రం మనతోనే వస్తున్నాయి అంటూ కేరింతలు మొదలుపెట్టాడు. ఇంతలో ఆ నలుగురిలో మరొకడు, అవునవును, మేఘాలని మన రైలుకి కట్టేశారు కదా, అందుకే మనతోనే వస్తున్నాయి అని వెక్కిరించాడు. పక్కనే ఉన్న తల్లి కొడుకుతో, అవును నాన్న, మేఘాలు కదా, అలాగే మన వెంట వస్తాయి అని కన్నీళ్లు తుడుచుకుంటూ అంది. ఇంతలో చిన్న చిరుజల్లుతో కూడిన వర్షం మొదలైంది. ఆ కిటికీ కడ్డీలకి జాలువారుతున్న చుక్కలను చూసి, ఆ చుక్కల్లో నుండి పచ్చని ప్రకృతిని చూసి ఆనందంతో ఉబ్బి తబ్బిబ్బైపోతున్నాడు యువకుడిని చూసి మళ్ళీ ఆ నలుగురిలో మరొక అబ్బాయి, మీ అబ్బాయిని ఏదైనా హాస్పిటల్కు చూపించండి, ఎందుకైనా మంచిది అని ఎగతాళిగా మాట్లాడుతూ అన్నాడు. ఆ యువకుడి తండ్రి, బాబు, ఇప్పుడు అక్కడి నుండే వస్తున్నాం. పుట్టుకతో అంధుడైన మా అబ్బాయికి కళ్ళు తెప్పించలేక ఇన్నాళ్ళు ఆగాం. బెయిలీ ద్వారా చదివి సీఏలో భారతదేశంలోనే మొదటి ర్యాంకు వచ్చిందని ప్రభుత్వమే ఉచితంగా వీడికి చికిత్స చేయించింది. ఇప్పుడే లోకాన్ని చూస్తున్నాడు అని ఆనందంగా తండ్రి చెప్పాడు. తల్లిదండ్రుల డబ్బులతో విలాసంగా జీవిస్తూ ఇతరులను ఎగతాళి చేస్తూ అర్థం లేకుండా అపార్థాలు చేస్తుంటున్న ఆ నలుగురికి తామెంత తప్పుగా ప్రవర్తించేమో అని సిగ్గుతో తలదించుకుని వాళ్ళకి క్షమాపణ కోరారు. అంటే మనము ఒకరిని ఏదైనా అనే ముందు వారి పరిస్థితి ఏంటి, ఎందుకలాగా అన్నారు, ఎందుకలా చేశారు అని ఆలోచించడం ముఖ్యం. సాధ్యమైనంత వరకు మనము ఇతరుల మనసును నొప్పించకుండా సహాయం చేస్తూ అందరి తాలూకా మన్ననలు పొంది ఔరా అనిపించుకుని జీవితాన్ని కొనసాగించ.